సార్ నా వినాఫ ద పై నీట్ సార్ ఇందాక కడపలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మీరు చంద్రబాబు నాయుడు మంచి అని అన్నారు కాంగ్రెస్ డైరెక్ట్ ఏ టీడీపీని ఏపీ ఎలక్షన్స్ తో సపోర్ట్ చేస్తుంది అని బట్ హౌ డూ రియాక్ట్ టు దిస్ సార్ బికాజ్ ఇట్స్ ఆ చీఫ్ మినిస్టర్ మేకింగ్ ఇంకా అలిగేషన్ అగైన్స్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటల్ని సొంత చెల్లి కన్న తల్లే నమ్మడం లేదు సొంత చిన్నాయనకు జరిగిన పరిస్థితులు ఆ రాష్ట్రంలో ఉన్న వాతావరణం వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు కన్న తల్లి సొంత చెల్లె విశ్వసించండి జగన్మోహన్ రెడ్డి గారు ఏది మాట్లాడినా నా మీద ఎలాంటి ఆరోపణ చేసినా దానికి ఏమాత్రం విలువలేదు మిత్రుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా సూచన కన్న తల్లి సొంత చెల్లి లేవనెత్తుతున్న ప్రశ్నలకు మీరు సమాధానం ఇవ్వండి వాళ్ళ యొక్క ఆలోచన ఆవేదన మీ కుటుంబ అంతర్గత విషయమైనా బహిరంగంగా రాజకీయ వేదికల మీద చర్చ జరుగుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెడితే ప్రయోజనం ఉంటుంది రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాయల్టీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కి ఉంటుంది వ్యక్తులతో వ్యక్తిగత పరిచయాలు సత్సంబంధాలు రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారి పట్ల గౌరవం ఉంది కానీ రాజకీయ సంబంధాలు లేవు వారితో ఉన్న రాజకీయ సంబంధాలను తెంచుకొని రెండు వేల పదిహేడు అక్టోబర్ ముప్పై నాడు కాంగ్రెస్ పార్టీలో నేను చేరిన నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహిస్తా షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఖచ్చితంగా శర్మిల నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి